ఆకుకూరలు వండుకుంటూ ఉంటాం. ఈ రెండిట్లో రెగ్యులర్గా కూరగాయలు వండుకున్నప్పటికీ ఆకుకూరలను అప్పుడప్పుడు వండుకుంటూ ఉంటాం. కానీ లాభాలు తీసుకుంటే కూరగాయల కంటే ఆకుకూరల్లోనే రెట్టింపు లాభాలు ఉంటాయి. రేటు కూడా కూరగాయలతో పోలిస్తే ఆకుకూరలే చవక, కానీ లాభాలు ఎక్కువ, ఖర్చు తక్కువ. కానీ రుచి విషయంలో కాస్త రాజీ పడటం వల్ల కూరగాయలను నిత్యం వండుకుని ఆకుకూరలు అప్పుడప్పుడు వండుకుంటున్నారు. కానీ ఇప్పుడు చెప్పబోయే లాభాలు, పోషక విలువలు కనుక మీరు వింటే కూరగాయల కంటే ఆకుకూరలనే రోజు ప్రాముఖ్యత ఇచ్చి వండుకోవాలని అర్థమవుతుంది. 100 గ్రాముల ఆకుకూరలు మనకు లభించే అన్ని రకాల ఆకుకూరలు తీసుకుంటే సగటున లభించే స్థూల పోషక విలువలు తీసుకుంటే కూరగాయల్లో 25-30 శక్తి ఉంటే ఆకుకూరలో 45 శక్తి ఉంటుందన్నమాట. డబుల్ బలం ఆకుకూరలు. ఇక రెండవది, 100 గ్రాములు ఆకుకూరల్లో 5 గ్రాములు పిండి పదార్థాలు ఉంటాయి. కూరగాయల్లో కూడా 4-5 గ్రాములే ఉంటాయి. పిండి పదార్థాలు తక్కువ ఉంటే మంచి రకం అన్నమాట అది. అందుకని